అనంతపురం జిల్లా సింగనమల మండలం కొరివిపల్లి మరియు జూలకాలువ గ్రామాల్లో వరి పంటని సాగు చేసిన రైతన్నలకు అకాల వర్షం నట్టేట ముంచింది. వరి పొలాలను కోత వేసి ఆరబెట్టిన వరి ధాన్యం అకాల వర్షంతో తడిసి మొలకలు ఎత్తి అపార నష్టం వాటిల్లిందని రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఈ గ్రామాలలో దాదాపు 200 ఎకరాలలో వరి పంటను సాగు చేస్తున్నట్టు తెలిపారు. ఎకరాకు 30,000 నుంచి 40,000 వరకు పంట పెట్టుబడి పెట్టామని రైతులు అంటున్నారు. కానీ ఈ ఏడాది అకాల వర్షంతో తీవ్రంగా నష్టపోయామని, తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి వ్యాపారులు ముందుకు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రైతన్న బాధలు ఏ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని, ప్రతి ఏటా ఇలానే అకాల వర్షాలతో నష్టపోతున్నామని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు రైతులు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆదుకోవాలని నష్టపోయిన రైతులు కోరుతున్నారు.
ఈ ఊరి పేరు కొరివిపల్లి సార్. నా పేరు శివశంకర్ రెడ్డి. ఈ పంటలు పండక రోడ్డు మీద పోసుకున్నాము. ధరలు కూడా ఎవరు అడిగే వాళ్ళే లేరు. ఇట్లా నిలబడిపోయినాయి రోడ్డు మీద. కింది మీదికి మొత్తం 1 కిలోమీటరు వడ్లు పోసి పెట్టుకున్నాం అంతా.
ఎన్ని ఎకరాలు?
ఈ 2 ఎకరాలు 40 మూటలు అవుతాయి.
పెట్టుబడి?
పెట్టుబడి 1,00,000 రూపాయల పైన వచ్చింది సార్. సానమ్మ సార్. అప్పుడు ప్యాకెట్ వచ్చి 1800లతో ఎత్తుకొచ్చినాం.
నాగభూషణ. ఇట్లా 4 ఎకరాలు పంట పెట్టినా. 4 ఎకరాలు పంట పెట్టింటే మొలకొచ్చి ఇట్లా ఒడ్డు నానిపోయి మొలకొచ్చి ఎకరాకు 50,000 దాకా పెట్టుబడి వచ్చింది. మళ్ళీ రైతు ఎవరన్నా పెట్టాలంటే పెట్టకి పంట పెట్టేకి కాలే. ప్రభుత్వం వల్ల మమ్మల్ని ఆదుకోండి, ఇట్లా నష్టపోయినాము.
మాది కురివిపల్లె గ్రామము, సింగనమల మండలము. మాకు ఈ వర్షాల వల్ల మాకు వడ్లు పంట తీసుకునేకి లేదు. గడ్డి తడిచిపోయి, వడ్లు తడిచిపోయి అంతా చాలా ఇబ్బందులు పాలవుతున్నాము రైతులు. చాలా ఘోరంగా ఉంది మాకు. ఎట్లా ఏం చేయాలనేది మాకు దిక్కు తెలియక వడ్లు నానబెట్టుకొని మొలకొచ్చి ఇట్లా తిప్పలు పడుతూనే ఉన్నాము. కానీ ఏం చేయాలా, రైతు గవర్నమెంట్ అన్న ఏమన్నా ఆదాయము మాకు కల్పిస్తుంది అనుకుంటే మాకు ఇక్కడ ఎవరు ఏం చేసేది అట్లా లేదు అని మా తిప్పలు మేము పడుతున్నాము సార్. సార్, బీపీటీ పెట్టినాము. బీపీటీ పెట్టింటే 3 ఎకరాలు అట్లా పెట్టినాను నేను. 3 ఎకరాలకు కనీసం అంటే 60,000 పైన పెట్టుబడి వచ్చింది. దానికి మేము పడుతున్నాము, అప్పులు చేసుకొని ఇబ్బందులు పడుతున్నాము. గవర్నమెంట్ ఏమైనా సాయం చేస్తే కొంత అంత ఇంత మాకు మేలు జరుగుతుంది, లేకపోతే అప్పుల పాల్లోనే ఉంటాం.
జులకల గ్రామం, రమేష్ అనే నేను 2 ఎకరాలు సాగు చేసినాను వరి. వరి చేసిన వెంటనే పెట్టుబడి 80,000 పెట్టుబడి వచ్చింది. మళ్ళా వర్షం చుట్టూ దూరి మొలకలు వచ్చేసినాయి చుట్టూ. ఏం గిట్టుబాటు ధర లేదు మాకు. వ్యవసాయం చేయాలంటే బరువుగా ఉంది. ఎట్లా చేయాలో దిక్కు తెలియదు. ప్రభుత్వం వాళ్ళే సహకరించాలా ఏందన్నా కానీ రైతులను ఆదుకోవాలా.
పెట్టుబడి 80,000 పెట్టుబడి అయితే 30,000 వస్తే ఏం చేయాలి రైతు? గవర్నమెంట్ ఆదుకోక ఎవరు ఆదుకుంటారు మాకు? ఇవి యా ప్రభుత్వం వచ్చినా ఇదే పరిస్థితి మాకు. ప్రభుత్వాలు బట్టి చేసుకుంటూ పోతుంటే మాకు ఏమి ఇది ఆదాయం లేదు, చేతి లేదు, చేతిగుండానే పడుతుంది. మాకేమి ఇచ్చింది లేదు, పెట్టింది లేదు. ఇంత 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 అవకాశం అయినది లేదు మాకు. రాబోయే కాలానికి రైతే ఇదైపోతారు. ఏం దాంట్లో ఆదాయం లేక అని అప్పుల్లో పడి చస్తంటే ఎప్పుడు ఎన్నాళ్ళని తెచ్చి పెడతాం మేము అప్పులు. అప్పుల ఇంటికాడికి వస్తా అంటే పెట్టుబడి వస్తుందని మేము తెచ్చుకొని పెట్టుకుంటే మాకు ఏం ఆదాయం లేకోకుండా ఉంది.